రాష్ట్రంలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో జూన్,4న జరిగే ఎన్నికల కౌంటింగ్లో జగన్మోహన్ రెడ్డిని ప్రజలు ఇంటి దారి పట్టిస్తున్నారు అని టీడీపీ కర్నూలు పార్లమెంట్ అధ్యక్షులు తిక్కారెడ్డి, టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సోమిశెట్టి వెంకటేశ్వర్లు సంతోషం వ్యక్తం చేశారు. ఈ మేరకు మంగళవారం టీడీపీ జిల్లా కార్యాలయంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ఎన్నడూ లేని విధంగా జగన్మోహన్ రెడ్డిపై ప్రజలు ఉన్న వ్యతిరేకత పోలింగ్లో నిరూపితమైందన్నారు. కర్నూలు పార్లమెంట్ 7 నియోజకవర్గాల్లో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థులతో పాటు ఎంపీ అభ్యర్థులు కూడా గెలవబోతున్నారన్నారు. గత ఎన్నికలకు ప్రస్తుత ఎన్నికల్లో జరిగిన పోలింగ్ శాతం పెరగడం అభినందనీయమన్నారు. ఎన్నికల్లో పాల్గొన్న ఓటర్లకు, అధికారులకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేశారు. రాష్ట్రంలో ప్రజలు కోరుకుంటున్న మార్పు ఈ నెల 6వ తేదీన జరిగిన పోస్టల్ బ్యాలెట్లో పాల్గొన్న 4,70,347 మంది ఉద్యోగుల నుండి మార్పు మొదలైందన్నారు. అదేవిధంగా 13వ తేదీన జరిగిన పోలింగ్లో ప్రజలు వైసీపీకి బుద్ధి చెబుతున్నారని వారు తెలిపారు. ఈ సమావేశంలో పార్టీ నాయకులు కె నాగేంద్ర కుమార్, చంద్రశేఖర్, జె తిరుపాల్ బాబు, సోమిశెట్టి నవీన్, హనుమంతరావు చౌదరి, ముంతాజ్, సత్రం రామకృష్ణుడు, పి రవికుమార్, రాజ్ యాదవ్, కుర్వా వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
ఏ ప్రభుత్వమైనా కానీ ప్రతిపక్షానికి ఆటోమేటిక్ అడ్వాంటేజ్. అంటే మేము తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయకత్వంలో కూటమి గెలవబోతున్నాం. కర్నూలు జిల్లాలో కూడా 7 నియోజకవర్గాలు ఒక పార్లమెంట్లో కూడా మంచి మెజార్టీతో అన్నీ కూడా కైవసం చేసుకునేటట్లు ప్రజలు ఓటింగ్ అనేది మాకు ఇచ్చారనేది మేము ఈ అంటే ప్రీ పోల్ అయిన తర్వాత చూస్తూ ఉన్నాం. అలాగే చిన్న చెదురుమదురు ఘటనలు తప్ప ఎన్నికల అధికారి కలెక్టర్ గారు అయితేనేమి, ఎస్పీ గారు అయితేనేమి వాళ్ళు మంచి చర్యలు తీసుకొని ఎక్కడ గలాటలు కాకుండా ప్రశాంతమైన వాతావరణంలో జరిపించడం కూడా ఇది మొట్టమొదటిసారి ఒక చిన్న చెదురుమదురు ఘటనలు తప్ప అన్నీ కూడా చాలా బాగా చేశారు. వాళ్ళకు కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. అలాగే మా అలయన్స్ బీజేపీ జనసేన కూడా మాకు బాగా పనిచేసింది. వాళ్ళ అభ్యర్థి కూడా ఆధునిలో బీజేపీ అభ్యర్థి కూడా మా కూటమి అభ్యర్థి కూడా గెలవబోతున్నారు. అయితే ఓడిపోతున్నామన్నటువంటి భయంతో వైసీపీ వాళ్ళు నిన్న కూడా పోలింగ్ కేంద్రాల దగ్గర డబ్బులు పంచారు.
రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఓటరుకు మీరు చంద్రబాబు నమ్మకంతో, మళ్ళా చంద్రబాబు కావాలన్న నమ్మకంతో ఈ రాష్ట్రం బాగుండాలనేసి ప్రతి ఒక్కరూ ఈ ఓటింగ్ సరళి చూస్తే ఖచ్చితంగా పర్సెంటేజ్ పెరిగింది. చంద్రబాబు 100% ముఖ్యమంత్రి కావాలని చెప్పేసి కోరుకున్నటువంటి ప్రజానీక అందరికీ కృతజ్ఞత తెలియజేస్తూ, నేను నిన్న కర్నూలులో అయితే ప్రతి వార్డు తిరిగాను, ప్రతి బూత్ తిరిగాను. ఎక్కడైతే ప్రజలు ఎప్పుడైనా సరే ఎక్కడన్నా ఒక క్లాస్ ఏరియా ఉన్నప్పుడు జనమే లేరు.
గత ఎన్నికల్లో. ఈ ఎన్నికల్లో క్లాస్ ఏరియాలో కూడా పోయినసారి 15%, 20, 25% దాటలేదు. ఈసారి 65% దాటిందంటే చంద్రబాబు సీఎం కావాలి, జగన్మోహన్ రెడ్డి ఇంటికి పంపాలా, ఈ దుష్టశక్తి రాష్ట్రంలో ఉండకూడదు. రాష్ట్ర ప్రజలందరూ ఏకకంఠంగా ఒకే నిర్ణయానికి వచ్చారు. అభివృద్ధి కావాలి, రాష్ట్రం బాగుండాలి కోరుకొని ఈసారి అభివృద్ధికి పట్టం కట్టే పరిస్థితి వచ్చింది.